నమస్కారం. సహజంగా ప్రభుత్వాలు కానీ లేక ప్రజలు కానీ పారిశ్రామిక అభివృద్ధి అనేటువంటిది జరగాలి అనేటువంటి తాపత్రయంతోనే ఉంటాం. ఎందుకోసం అనంటే ఒక పరిశ్రమ అనేటువంటిది వస్తే పది మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయనేటువంటి ఒక స్వార్థంతోనే సహజంగా ఎవరైనా కూడా ఆశిస్తాం. కానీ ఏదైతే సుమారుగా పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల్లో పెట్టినటువంటి రాజమండ్రి పేపర్ మిల్ ఈవేళ దాదాపుగా డెబ్బై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఒకసారి మనం పేపర్ మిల్లుకి సంబంధించినటువంటి అంశాలని దగ్గర నుంచి గమనిస్తే స్థానిక సంస్థలకు కట్టాల్సినటువంటి పన్నులు కట్టరు. ఎక్కడా కూడా ఒక రూపాయి వెచ్చించి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కానీ పది మందికి కానీ మేలు చేసేటటువంటి కార్యక్రమం చేయరు. ఏదైతే ఎఫ్లుయెంట్స్ రిలీజ్ అవుతాయో వాటిని వేటిని కూడా ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసి ఇటు గాలిలోకి కానీ భూమిలోకి కానీ నీటిలోకి కానీ వదిలేటటువంటి కార్యక్రమం చేయరు. మనం గమనిస్తే రాజమండ్రిలో పేపర్ మిల్లు దాటిన తర్వాతే మనం గోదావరిలోంచి వాటర్ని సక్ చేసి ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా అక్కడ ట్రీట్మెంట్ చేసి రాజమండ్రి ప్రజలందరికీ కూడా వాటర్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే రాజమండ్రి ప్రజలకు ఎక్కడి నుంచి అయితే వాటర్ని సక్ చేస్తూ ఉన్నారో దానికి పైనే ఈవేళ పేపర్ మిల్ ఉన్నటువంటి పరిస్థితి. తక్షణమే ఇప్పటికే ఐదారు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇక ఇంతకు మించి ఆలస్యం చేయడం అనేటువంటిది ఏమాత్రం కూడా మంచిది కాదు. మేము ఈవేళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి పార్టీలకు అతీతంగా కార్మికుల పక్షాన నిలబడదాం, కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా చూద్దాము అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే అధికారులు కానీ లేక కార్మిక సంఘాలు కానీ యాజమాన్యంతో మాటలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఏదైనా పాజిటివ్గా రిజల్ట్ వస్తుందేమో అని చెప్పి ఓపిక పట్టి ఎదురు చూస్తూ ఉన్నాం. రేపు ఎల్లుండిలో కనుక ఓ స్పష్టమైనటువంటి ఏదైనా ఒక అనౌన్స్మెంట్ అనేటువంటిది యాజమాన్యం నుంచి జరగని పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమం ఎక్కడికైనా వెళ్తుంది. ఇదేదో ఒక్క మిల్లు లోపల పనిచేసేటటువంటి కార్మికులు ఎవరైతే లిమిటెడ్గా ఉన్నటువంటి కార్మికుల తాలూకా ఒక్క సమస్య మాత్రమే కాదు, ఖచ్చితంగా కార్మికుల తాలూకా కుటుంబాల సమస్య, రాజమండ్రి నగర ప్రజల తాలూకా సమస్య, ఈ గోదావరి జిల్లాల ప్రజల తాలూకా సమస్య కిందే భావిస్తాం. అందరినీ ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా యాజమాన్యాన్ని నిలదీసి కార్మికులకి న్యాయం జరిగేటట్టుగా మాత్రం చూస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా పాత్రికేయ సోదరులందరి తరపు అందరికీ కూడా అందరి సమక్షంలో కూడా తెలియజేస్తూ కేవలం నిశితంగా గమనిస్తూ ఉన్నాం. నేను కానీ శివరామ సుబ్రహ్మణ్యం గారు కానీ ఏం జరుగుతుంది, ఓ పక్కన ప్రభుత్వం స్పందిస్తుందా, యాజమాన్యం స్పందిస్తుందా అనేటువంటిది కేవలం జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాం. ఏదైనా ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి ఇక యాజమాన్యం దిగి రానటువంటి పక్షంలో మాత్రం ఖచ్చితంగా దీన్ని మాత్రం తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. నేను పూర్తి స్థాయిలో జనరల్ బాడీ మీటింగ్ వేయడం కావచ్చు, అఖిలపక్షం మీటింగ్ వేయడం కావచ్చు, లేక ఇందాక పెద్దలు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా, శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా రాజమండ్రి నగరంలో అవసరమైతే ఒక బంద్ని పిలిపివ్వడం కావచ్చు. పూర్తి స్థాయిలో అన్ని రకాలుగాను కూడా కార్మికులకు మాత్రం అండగా నిలిచేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఏదైనా అవసరమైనటువంటి పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకైనా కూడా ఖచ్చితంగా కూర్చునేటటువంటి కార్యక్రమం చేస్తాం. గతంలో కూడా రెండుసార్లు కూర్చోవడం, అప్పటికే యాజమాన్యం వచ్చి కొన్ని వాటికి ఒప్పుకుని మిగతా వాటిని కూడా డ్యూ కోర్సులో వాటిని కూడా పరిష్కారం చేస్తాము అని చెప్పి ఓ స్పష్టమైనటువంటి హామీనిచ్చి పేపర్ మీద లిఖితపూర్వకంగా ఇవ్వబట్టే ఆవేళ కూడా ఆ యొక్క ఆమరణ నిరాహార దీక్షను విరమించుకున్నాం. మరి మళ్ళీ ఒక్కసారి చెప్తా ఉన్నాం, ఇన్ కేసు కనుక మీరు ఇమీడియట్గా రేపు ఎల్లుండిలో ఈ సమస్యను పరిష్కారం చేయనటువంటి పక్షంలో ఖచ్చితంగా మీరు ఊహించినటువంటి రీతిలో ఈ యొక్క ఉద్యమం జరుగుతుంది, మీరే ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ పెద్దలకి అలాగే అధికారుల్ని కూడా మరొకసారి చేతులు జోడించి పేరు పేరున అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా దయచేసి కార్మికులది న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి కోరిక కాబట్టి వాటిని పరిష్కారం చేసేటటువంటి దాని మీద మాత్రం మనస్ఫూర్తిగా శ్రద్ధ పెట్టండి, మనసా వాచా అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ.
చేయడానికి ఈరోజు చేతులండి పైకెత్తండి.
ఈరోజు స్థానిక పేపర్ మిల్లులో జరుగుతున్న ఉద్యమం ఏదైతే ఉందో ఈ ఉద్యమం న్యాయపరంగా జరుగుతోంది. కార్మికుల ఆవేదన కనపడుతోంది, కార్మికుల కష్టం కనపడుతోంది, కార్మికుల ఇబ్బందులు కనపడుతున్నాయి. గత రెండు సంవత్సరాలుగా మేము కూడా కార్మికులకు మద్దతు ప్రకటిస్తూ కార్మిక సమస్యల పరిష్కారానికి మా వంతుగా చేయూతనిస్తూనే ఉన్నాం. యాజమాన్యం మొండి వైఖరి ఏ రకంగా ఉంది అంటే కార్మికుల్లో విభజించి పరిపాలించే విధంగా కార్మికుల్ని పక్కన పెట్టుకుని కార్మికులందరినీ కూడా ఒక రకంగా ఒకరిని ఒకరి విభేదాలు సృష్టించి ఇక్కడ యూనియన్లందరినీ కూడా నిర్వీర్యం చేస్తూ కార్మికుల్ని కూడా ద్రోహం చేస్తూ పబ్బం గడుపుకునే పరిస్థితుల్లో ఇవాళ యాజమాన్యం ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశ చట్టాలను అతిక్రమించి భారతదేశంలో చట్టాలు మాకేం పనిచేయవు, మేము చట్టానికి అతీతులు అని చెప్పి ఇక్కడ చేస్తున్నటువంటి ఏదైతే ఒక రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ వైఖరి ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం కూడా మేనేజ్మెంట్ అర్థం చేసుకోవాలి. మేనేజ్మెంట్ ఏ రోజు కూడా కార్మికులకి ప్రయోజనం చేకూరుద్దామని, కార్మికులు అడిగినటువంటి న్యాయమైన డిమాండ్స్లో ఎన్నో కొన్ని పరిష్కారం చేద్దామని ఏ ఒక్క రోజు కూడా ప్రయత్నం చేసిన సందర్భం లేదు. అనేక మీటింగులు పెడుతూనే ఉన్నారు, కార్మికులు, నాయకులు, కర్ష అందరూ కలుస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడా ఎవరికి న్యాయం జరగలేదు. ఈరోజు కార్మికుల ఆవేదన ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను, వీళ్ళ న్యాయమైన డిమాండ్స్ వరకు ఖచ్చితంగా పరిష్కారం జరగాలి.
మేనేజ్మెంట్ దిగి రావాలి, మేనేజ్మెంట్ మొండి వైఖరి విడనాడాలి. మేనేజ్మెంట్ కానీ దిగి రాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించింది ఆల్రెడీ, ఇంకా స్పందించాలి. అవసరమైతే రాజమండ్రి ప్రజానీకం అందరూ కూడా వీళ్ళకి మద్దతుగా రాజమండ్రి బంద్ కూడా పిలిపించినా ఆశ్చర్యపోక్కర్లేదు. మళ్ళీ చెప్తున్నాం, ఈ యాజమాన్యం కొంతమంది అధికారులు ఆ మేనేజ్మెంట్ హయ్యర్ మేనేజ్మెంట్కి తప్పుదోవ పట్టించి కార్మికులకు ఉన్న ఇబ్బందుల్ని వాళ్ళకి కనీస పరిష్కారం కూడా చేయడానికి కూడా ప్రయత్నం చేయకుండా ఇక్కడ ఆడుతున్నటువంటి గేమ్ ప్లాన్లో భాగమే కార్మికులు బలవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా కార్మికులకు న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ వీరేదైతే న్యాయమైన డిమాండ్ గురించి ఇక్కడ ఈరోజు ఇక్కడ ఆవేదనతో ఒక స్ట్రైక్ చేస్తున్నారో కొంతమంది యువకులు, కార్మికులు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఇన్నాళ్ళు పడిన స్ట్రెస్ అంతా ఒక్కసారిగా అవసరమైతే మేము ఆత్మాహుతన్నా చేసుకుంటాం కానీ మా సమస్య పరిష్కారం కావాలని చెప్పి ఎవరైతే కొంతమంది యువకులు మేడెక్కి నుంచున్నారో వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను, దయచేసి శాంతియుతంగా రండి, ఎందుకు పరిష్కరించడో తేల్చుకుందాం. మీరు మీరు చేసే త్యాగాలు వృధా పోవు. మీరు అనవసరంగా ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంగా తీసుకునే నిర్ణయాలు కరెక్ట్ కాదు. అందరూ కలిసి ఉంటే ఐకమత్యంతో అన్ని అందరం కలిసి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వానికి మనం నిరసన తెలియజేసి మన సమస్యని పరిష్కారం చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గతంలో ఎన్నో ఉద్యమాలు పేపర్ మిల్లో జరిగినాయి. ఏ ఉద్యమం జరిగినప్పటికీ కూడా అల్టిమేట్గా కార్మికులే విజేతలు అయ్యారు తప్ప మేనేజ్మెంట్ విజేత అయిన సందర్భం లేదు. కార్మికులు విజయం సాధిస్తారు. కార్మికులకి జరిగే న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో, వాళ్ళ మినిమం అగ్రిమెంట్ ఏదైతే చెయ్యాలో ఆ అగ్రిమెంట్ కానీ అలవెన్స్లు కానీ వాళ్ళు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు అమలుపరిచే విధంగా మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోవాలి. ఈ కార్మికుల ఆవేదనని అర్థం చేసుకోవాలి. అంతే తప్ప కార్మికుల మీద ఏదో రకమైన దౌర్జన్యం చేయాలనో దుర్మార్గం చేయాలనో ఆలోచన చేస్తే ఖచ్చితంగా యావత్ ప్రజానికం కూడా తిరగబడుతుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ కార్మికుల పక్షాన్ని మేము.